పిల్లర్లు మునిగిపోయినాయి, పంపులు మునిగిపోయినాయి. పంపులు ఎందుకు మునిగిపోయా, పిల్లర్లు ఎందుకు మునిగిపోయా, అనుకున్న నీళ్ళు ఎందుకు రాకపోయా, ఎన్ని నీళ్ళు నువ్వు విడుదల చేస్తావు, ఎన్ని నీళ్ళు విడుదలైనాయి, ఇప్పుడు లెక్కలు చెప్తా ఉన్నాయి. అందుకని ఏంటంటే విషయం ఇప్పటికైనా బయటకు వస్తుంది. మొట్టమొదట ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలంటే ఎటువంటి ప్లేస్లో, ఎత్తైన ప్లేస్లో చేయాలి. సామాన్య మానవుడికి రీజనింగ్ లాజిక్గా ఆలోచిస్తే కూడా ఎత్తైన ప్లేస్లో ఉంటే అక్కడ నుంచి నీటి పారుదల ఫ్లో అనేటటువంటిది కిందికి గ్రావిటీ ప్రకారంగా వస్తుంది, ఏమి ఇబ్బంది లేదు. సామాన్య మనిషి కూడా అడిగితే తల దగ్గర ప్రాజెక్టు కట్టాలా, మోకాల కింద ప్రాజెక్టు కట్టాలా అంటే తల దగ్గర కట్టాలని ఎవడైనా చెప్తాడు. మరి ఇంత తెలివిపరుడైనటువంటి కేసీఆర్కు ఎత్తున ఉన్నటువంటి తుమ్మిడిహట్టి దగ్గర కట్టాలా, లేక కిందికి 110 అడుగుల సముద్ర మట్టానికి కింద ఉన్న దగ్గర కట్టాలా అనేది తెలియదా? తెలియదా ఆ విషయం? అది మనం ఆలోచించాలి. మొట్టమొదటి డిజైన్ చేసిన వాళ్ళ ఇంజనీర్లు తెలివి లేని వాళ్ళ అన్ని ఆలోచించలేదా సమగ్రంగా? అప్పుడు డిజైన్ చేసేటప్పుడు కుట్రలు లేవు, డిజైన్ చేసేటప్పుడు సెల్ఫిష్నెస్ లేదు. అప్పుడు నేను అనుకుంటున్నా, భావిస్తున్నా, ఒక వ్యక్తి, సార్ ఇంజనీర్ గారు పెద్ద ఆయన ఉన్నారు, ఆయనకు తెలుసు, డిజైన్ చేసేటప్పుడు ఫ్రీగా డిజైన్ చేయమని చెప్పి చెప్తే, హానెస్ట్గా డిజైన్ చేయమని చెప్పి చెప్తే కరెక్ట్గా లొకేషన్ సెలెక్ట్ చేస్తారు అండ్ కరెక్ట్గా ఏదైతుందో ఎట్లా ఉండాలో ప్రాజెక్ట్ అనేది వాళ్ళు డిజైన్ తయారు చేస్తారు. ఇవాళ తుమ్మిడి దగ్గర డిజైన్ తయారు చేసినారు. 38,000 కోట్లకు రాజశేఖర రెడ్డి జమానాలో కూడా ఫైనల్గా ఎస్టిమేషన్ చేసినారు. పెద్ద పెద్ద కాలువల నిర్మాణం జరిగిపోయింది. 5-6 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అక్కడ. ఇప్పటికి ఉన్నాయి తవ్విన కాలువలు, ఇప్పటికీ అక్కడ ఉన్నాయి. మరి ఎందుకు మార్చాల్సి వచ్చింది? కారణం ఏంటి అంటే ఏం లేదండి, బుద్ధి కనుక వంకర ఉంటే ఆలోచనలు కూడా వంకర వస్తాయి. వంకర బుద్ధితో ఆలోచిస్తే వంకర మనుషులు తోడవుతారు, వంకర మనుషులు తోడైతే వంకర పద్ధతులు చెప్తారు. జరిగింది అంతే, ఇంకోటి ఏం లేదు ఇక్కడ. ఇందులో ఎట్లా కొట్టేయాలా, మీరు ఎవరన్నా భ్రమలో ఉన్నారేమో, ఉద్యమకారులు తెలంగాణకు ఇది చేసినాడు, అదంతా ఏమీ లేదు అక్కడ. ఒక నిమిషం వేరే సబ్జెక్ట్ అనుకుంటాను. అవసరమైతే చంద్రబాబు కాలు పట్టుకుంటాడు, అవసరమైతే ఇవాళ ఎన్టీఆర్ ఫస్ట్ ఎన్టీఆర్ కాలు పట్టుకుంటాడు, లేకపోతే ఇంకెవరిదైనా కాలు పట్టుకుంటాడు. పదవి రాకపోతే ఉద్యమం తప్పించి పదవి ఉంటే ఉద్యమం చేసేటటువంటి ఒక వ్యక్తి కాదు. సరే, ఏది ఏమైనా అంటే ఎందుకు చెప్తున్న విషయం అంటే మాట మీద నిలకడేది అట్లా ఏం లేదన్న. ఏది అవకాశం 1000 నాగాలు పెట్టి రామోజీ ఫిలిం సిటీ దున్నిస్తాడు, అదే రామోజీ సిటీ దగ్గరికి వెళ్ళి టేబుల్ కింద కూర్చోండి చేయి పెట్టి దావత్ తీసుకున్నాడు. తెలియదు ఏమున్నది, అందరికీ తెలుసు. కుళ్ళ కుళ్ళ మాట, అదే వెనకాల మాట కూడా కాదు. 1000 నాగాలు పెట్టి దున్నిస్తానది నువ్వే, మళ్ళీ ఆడికి పోయి దావత్ తీసుకున్నది నువ్వే, అందరికీ తెలిసినటువంటి విషయం. కాబట్టి అందులోకి నేను పోదలుచుకోలేదు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇందాక పెద్దలు చెప్పినట్లు పెద్ద మోసం జరిగింది, డిజైన్ మార్చేసినారు. 38,000 కోట్లని వాళ్ళ దాదాపు 1,00,000 కోట్లకు చేసినారు. అందులో ఎంత కమిషన్ తిన్నారు, ఏం జరిగింది, ఎట్లా జరిగింది? అయ్యా నా డబ్బు, మా డబ్బు, ప్రజల డబ్బు, రైతుల డబ్బు, కూలీల డబ్బు, మధ్యతరగతి వాళ్ళ గవర్నమెంట్ దగ్గర డబ్బు అంటే వాళ్ళ తాత సొమ్ము కాదు, మనందరి డబ్బు. ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 3 రూపాయలు కాదు, లక్షల కోట్లు, దాదాపు 60,000 కోట్లు, 70,000 కోట్లు, 80,000 కోట్లు వృధాగా ఖర్చు అయినటువంటి ఒక డబ్బు, ఊరికే రాలే డబ్బు. కాబట్టి ఇవాళ మేమేం చెప్తున్నామంటే ఇవాళ గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తాము, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ను పక్షపాతం లేకుండా మీరు ఎంక్వైరీ చేయండి, నిజాయితీపరమైన ఆఫీసర్లతో ఎంక్వైరీ చేయండి, ధైర్యం ఉన్న ఆఫీసర్లతో ఎంక్వైరీ చేయండి. సంతోషించడం శ్రీనివాసరెడ్డి గారిని సిపిగా పెట్టినందుకు, ఇవాళ సంతోషిస్తున్నాం సుదర్శన్ రెడ్డి గారిని ఏజీగా చేసినందుకు. కొంచెం మంచి పేరు ఉంది శ్రీనివాసరెడ్డికి, చాలా మంచి పేరు ఉంది సిపి గారికి. నేను ఆయన కలిసి పనిచేసినాం, తెలుసు నాకు ఆయన. అలాంటి ఆఫీసర్స్ తోటి, ఒక ఐపీఎస్ ఆఫీసర్స్ తోటి, పెద్ద పెద్ద ఇంజనీర్స్ తోటి, నిజాయితీ కలిగిన ఇంజనీర్స్ తోటి కమిటీ వేసి నెల రోజుల్లో వీలైతే, లేదు లేదైతే కనీసం 2 మంత్స్ లోపల ఎంత మోసం జరిగింది తెలంగాణకు, తెలంగాణ ప్రజల డబ్బు ఎంత తిన్నరు అనే విషయం చెప్పండి. ఇక్కడ ఒక విషయం అధికారులందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, ఇంజనీర్లతో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంతకుముందు నీటిపారుదల శాఖలో పనిచేసినటువంటి ఒక పెద్ద పెద్ద వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తున్నాం మేము.
మీరు అప్రూవర్గా మారతారా, నేరస్తులుగా మారతారా తేల్చుకోండి. మీరు అప్రూవర్గా మారతారా, నేరస్తులుగా మారతారా తేల్చుకోండి. అప్రూవర్గా మారేది ఉంటే ఇప్పుడు మీ దాచిపెట్టిన డాక్యుమెంట్స్ అన్ని బయట పెట్టండి, సత్యమేంటో చెప్పండి. ఇందాక సార్ చెప్పినాడు, decision political decision, not engineers decision అని. డిజైన్ మార్చడం అనేది పొలిటికల్ డెసిషన్ కానీ అది ఒక టెక్నికల్ డెసిషన్ కాదు, ఎక్స్పర్ట్ డెసిషన్ కాదు, ఇంజనీర్ డెసిషన్ కాదని అనుభవజ్ఞుడైనటువంటి ఒక ఇంజనీర్, ఆయన ఎస్సీగా చేసినటువంటి ఇంజనీర్ గారు చెప్తా ఉన్నారు. సో డిజైన్ మార్చడం తప్పు. డిజైన్ మార్చడం తప్పులో ఒక్కటే పాయింట్ నేను చెప్పి టైం కూడా లేదు. విషయం ఏంటంటే అక్కడ నీళ్ళ కంటే కింద నీళ్లు ఎక్కువ దొరుకుతాయని వాడు వ్యాప్కోస్ అనేవాడు ఒక రిపోర్ట్.